నా ఆత్మీయ తండ్రి, మన అని నేను చెప్ప, ఎవరి మనసులో ఏముందో మనకేం తెలుసు కదా. నాకు ఫోన్ చేసి మాట్లాడారు. 3 డేస్ నుండి అయ్యగారు మోకరించి ప్రార్థన చేస్తుంటే నేనే కనబడుతున్నానట. తమ్ముడు, దేవుడు నిన్ను తదేకంగా చూపిస్తున్నాడు, you are facing some problem అని దేవుడు నాకు చెప్పాడు అని, నీ అకౌంట్ చెక్ చేసుకో అన్నారు అని నాకు కొంత అమౌంట్ వేశారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేనున్న సమస్య నేను ప్రార్థన చేస్తున్నా, దేవునికి ఒక్కొక్కరికి చెప్పుకుంటున్నా, కానీ my heart beat is resounded at KPHB. నా ఆత్మీయ తండ్రికి నా హృదయ స్పందన అక్కడ వినబడింది, కానీ నా హృదయ స్పందన ఆయనకు వినబడింది కానీ నా పిల్లలకు వినబడతలేదు. అది నా బాధ. My father is able to hear my heart beat. ఒకసారి నేను ఇక్కడ బ్యాంక్ కాలనీలో ఉదయకాలం ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు 18వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 7వ వచనం, ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం.
ఒక లేవీయుడు ఇశ్రాయేలీయుల దేశమున తాను విదేశిగా నివసించిన నీ గ్రామములో ఒకదాని నుండి యెహోవా ఏర్పరచుకుని స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ యెహోవా సన్నిధిని నిలుచు లేవీయులైన తన గోత్రపు వారు చేయునట్లు అతడు తన దేవుడైన యెహోవా నామమున సేవ చేయవలెను.
ఈ లేఖనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడి, బాబు ఇదే మాట నీ కుమారుడైన సుమన్తో మాట్లాడాను, నేను నీతో మాట్లాడినా ఇదే లేఖన భాగం వచ్చి ఆయన మళ్ళా రిపీట్ చేస్తాడు. ఇది నేను మాట్లాడడానికి నిర్ధారణ. This is the indication that I speak to him and also I'm speaking to you.
అది అయిపోయినాక ప్రార్థన చేసి వచ్చి ముంగట కూర్చున్నా. అరగంటకు సుమన్ సైకిల్ వేసుకొని వచ్చాడు. కండ్లల్లో నీళ్ళు ఉన్నాయి, ఆనందము అసలు చెప్పలేనంత ఆనందం సుమన్ బాబు కళ్ళలో ఉంది. దగ్గర రంగానే అన్న, బిడ్డ ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయం 6-7 వచనాల ద్వారా దేవుడు నీతో మాట్లాడిండు కదా అన్న. వచ్చి కాళ్ళ మీద పడి గట్టిగా ఏడ్చి. పొద్దున 5 గంటలకు దేవుడు సుమన్ బాబుతో మాట్లాడిండట. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 6-7 వచనాల ద్వారా మాట్లాడి, నీ తండ్రితో కూడా నేను మాట్లాడినా, పోయి తండ్రికి చెప్పి నువ్వు సేవకు సిద్ధంగా అని చెప్పిండట. This is the bondage of spiritual parents and children. ఆత్మీయ సంతానమునకు ఆత్మీయ తండ్రికి ఉండవలసిన సత్సంబంధం ఇది. ఈ మాటనే ఎర్నెస్ట్ మల్సాబ్, ముझे अपने लहू का रंग दे दे, कोई रंग तो हो मेरे जीने में, कोई रंग तो हो मेरे जीने में, तेरा खून चले मेरी रग रग में, तेरा खून चले मेरी रग रग में, तेरा दिल धड़के मेरे सीने में, मुझे अपने लहू का रंग दे दे. దేవుని హృదయ స్పందన భూమి మీద మనకు, మన హృదయ స్పందన సంఘ విశ్వాసులకు. ఇది అన్యోన్యమైన సహవాసం, ఇది ఆరోగ్యమైన సహవాసం. ఇది ఉందా? యథార్థంగా గుండె చేసుకోండి. What your heart beat అనేది ఇక్కడ నాకు తెలవాలి, ఇక్కడున్న హార్ట్ బీట్ మీకు తెలియాలి. Let us understand each other. आपका दिल का धड़कन हमको समझ में आना, मेरा दिल का धड़कन आपको समझ में आना. అప్పుడే ఇది పరలోకం అవుతుంది. లేకపోతే ఏదో మామూలు సంఘంలాగా. ఏమండి, దేవుని సంఘంగా ఉండాలంటే ఇది ఇక్కడ ఉండాల్సిన చిన్న కిటుకు. ఈ అన్యోన్య సహవాసం నిజంగా మనకుందా? నేను ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తని వాళ్ళు ఉన్నారు. కూడా చేసుకోండి. Very honestly speaking, నువ్వు ఫోన్ లేకపోతే నేను ఎంత బాధపడి ఉండొచ్చు, ఏమైందో నీకు అని. నాకు I have a father mind. ఎక్కడో జబల్పూర్లో నేను పోయినప్పుడు, ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో మీటింగ్ అయినప్పుడు ఒక పాస్టర్ గారి ఇంట్లో పోయినా, అయ్యగారు రండి టీ తాగండి అని తీసుకుపోయి భోజనం పెట్టిండు. సో ఆయన ఎందుకు నన్ను తీసుకుపోయిండంటే, ఉదయం మేము లాడ్జ్లో ఏ మాటలు మాట్లాడినామో సాయంకాలం అవే మెసేజ్. 3 days అతనితో నేను ఏదైతే సంభాషించానో అదే మెసేజ్ సాయంకాలం అయ్యగారు చెప్పారు. అరే ये क्या रिश्ता है साहब, जो बेटा है दोहरा रहे वही बाप वहां पे बता रहे। मैं जिंदगी में पहली बार ऐसा देखा. అని ఏమన్నాడు తెలుసా, భోజనం చేసినాక కానుక పెట్టి, आपके जैसे बाप मुझे चाहिए, आपके बाप के बारे में आपको पता नहीं. అరే బాప్రే అన్నట్టుంది మీకు. आपका बाप బాప్రే హో గయా, అరే బాప్రే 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 అన్నట్టు. Try to know what is your spiritual life and what is your spiritual status and what is your spiritual realm. దేవుని హృదయ స్పందన నీలో ఉండాలి, నీ హృదయ స్పందన కిందికి అందరికీ పాసాన్ కావాలి. ఇది క్రోనలాజికల్ ఆర్డర్. ఇది మిస్ అవుతుందంటే ఎక్కడో నువ్వు దేవుని సంకల్పం నుండి బయటకు పోతున్నావు. నేను లాస్ట్ నైట్ నాకు అసలు ఎక్కడలేనంత ఆనందం. నేను ఏం చెప్పలే అయ్యగారికి. 3 రోజుల నుండి మోకరిస్తే నువ్వే కనబడుతున్నావు నాకు అంటాడు అయ్యగారు. నేను దేవునికి చెప్పినా అయ్యగారికి నా ముఖం చూపెట్టమని. తర్వాత నేను మెసేజ్ పెట్టిన, మెసేజ్కి ఇంత పెద్ద లెటర్ రాసిండు అయ్యగారు. ఇంకా రాత్రంతా నడుస్తూనే ఉంది కథ. ఆ స్పిరిచువల్ ఇంటాక్ట్ ఉండాలి ఇద్దరు మధ్యలో. అది ఆత్మీయ సంబంధం.
ఏమండి? కనుక మీ విశ్వాసములో ఉన్న లోపము దేవుడు చూపిస్తుంటాడు. అప్పుడప్పుడు సింపుల్గా నేను వార్న్ చేస్తుంటాను, బాబు ఇది ఎక్కడో త్రోవ బండి రాంగ్ రూట్లో పోతున్నావు అన్నప్పుడు సుధరించుకోవాలి. అంతేగాని ఏయ్ అయ్యగారు చెప్పినాను ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు నాకు. నాకు నెట్వర్క్ అవసరం లేదు. I have a beautiful network. ఇది ఎయిర్టెల్ కాదు, ఐడియా కాదు, వోడాఫోన్ కాదు, జియో కాదు, పియో కాదు, జీనే వాలా హై, జీవింపజేసే నెట్వర్క్ ఇది. ఈ నెట్వర్క్ ఎప్పుడు పల్సక్ కాదు. దేవుడే చెప్తుంటాడు అన్నీ. అరే ఆయన చెప్తుంటే దాన్ని నేనేం చేయాలి? మాకేం చెప్పడంటే, అరే నీకు చెప్పకపోతే దానికి తప్పు నాదేనా? నీకు ఎందుకు చెప్తలేడో నువ్వు అడగాలి దేవుణ్ణి. ఒకడు ఒక తేడాగాడు ఉండే, ఆడు వెళ్ళిపోయిండు అనుకో మన దగ్గరికి వెళ్ళి. అందరూ అరుణ్ కుమార్ నేను ప్రజలు అంటారు, నన్ను ఎవడన్నా అంటే నేను ఎందుకు అనాలి భయ్, ఎందుకు అనాలి? నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు ఎదుటినవుతాడు మాట్లాడు, వానికి కనీసం ప్రేజలాడు చెప్పు, ముఖం మార్చుకొని తిరుగుతావు, అందరు వచ్చి నీ కాలు మొక్కుతారా? దేవుడు ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడతాడో ఆయన అందరితో ఏకరీతిగా ఉంటాడు, కానీ అందరితో భిన్న రీతిలో కూడా ఉంటాడు. అందరినీ ఏకంగా ప్రేమిస్తాడు, కానీ ఒకనికి 5 తలాంతులు ఇస్తాడు, ఒకనికి 2 ఇస్తాడు, ఒకనికి 1 ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఇష్టము. ఒక తలంతు ఉన్నోడు 5 తలంతులు ఎందుకు ఇచ్చిన వానికి అన్నట్టుంది కథ. ఐసా నే హో సక్తా భయ్. ఒకసారి ఒక తమ్ముడు వచ్చి నన్ను అడిగిండు, దేవుడు నిన్నెందుకు సేవకునిగా పిలుచుకోవాలి, నన్ను ఎందుకు పిలవలేదు పంచాయతీ? నేను అన్నాను, అది నా తప్పిట్లయితే తమ్మి అంటే, ఒక దగ్గర నాగేపూర్లో ప్రేయర్కి పోయినాము. ప్రేయర్కి పోతే ఒక ఆయన సాల్మన్ అని ఒక ఆయన వచ్చాడు. ఆయన అప్పుడు మంచి పవర్ఫుల్గా ఉండే ఆయన. ఆయన ఒక ప్రవచనం చెప్పాడు, ఇక్కడ దేవుడు నాకు ఒక సింహాన్ని చూపిస్తుండే.
ఏం చూపిస్తున్నా అని చెప్పాడు? సింహాన్ని చూపిస్తున్నాడు. ఆ సింహము ఎవరో కాదు అని నా దగ్గరకు వచ్చి నా చేయి పట్టుకొని, ఇగో ఇతడే దేవుడు నాకు చూపించిన సింహము అన్నాడు. ఏమన్నాడు? ఇతడే దేవుడు నాకు చూపించిన సింహము అన్నాడు. అనగానే నాతో వచ్చిన వాళ్ళందరూ ఏమైపోయిందంటే ఒక్కసారి తిక్కలేసింది. అంటే మరి ఈయన చూపెట్టలేదు కదా, ఇప్పుడు చూపించింది ఎవరు? దేవుడు. మరి దేవుడు నన్ను చూపించి ఇతడు సింహము అని అన్నాడు. మరి నా గురించి చెప్పలేదా? నువ్వు బాధపడితే నేనేం చేయాలి? అయితే నన్ను చేయబట్టి ఇతడే దేవుడు నాకు చూపించిన సింహము అని చేయి లేపిండు, ప్రేయర్ చేసాడు. తర్వాత తల మీద చేయబట్టి ప్రార్థన చేసిండు. నేను ఇంటికి వచ్చినాక నేను నమ్మలే, ప్రభా నువ్వు చెప్పిండొచ్చు కానీ నాతోటి మాట్లాడు, సింహం అని ఆయన ఎట్లా అన్నాడు, నాకు క్లారిటీ కావాలి. అతను నిజం చెప్పిండు అబద్ధం చెప్పిండా నువ్వు చెప్పు నాకు అంటే, దేవుడు డైరెక్ట్ ప్రార్థన చేస్తుంటేనే, కుమారుడా మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనం చదువుమన్నాడు. గట్టిగా చదవండి, అందరు చదవండి, అందరు చదవండి. మొదటి దిన వృత్తాంతములు 12:8. ఏహే, ఏం చదవడం అది? స్పష్టంగా చదవాలి. ఇంతకుముందు కదా అన్నట్టు వాడుతున్నారు మీరు. చదవండి. మరియు గాదీయులలో ఏం ముఖం అట? ఎవరు కన్ఫర్మ్ చేస్తారు? ఎవరు ఈ మాట ఎవరు అంటుర్రు? వాక్యమై ఉన్న దేవుడు అంటుండు. దావీదు దగ్గర ఉన్న దండులో కొందరు ఎట్లున్నారట? డాలు ఈట ప్రవీణం వాడుక చేయి ప్రవీణులున్నారట. మరి కొందరు ఎట్లున్నారట? సింహము లాంటి ముఖం ఉన్నదట. నేను అన్న, ప్రభా నువ్వు చెప్పింది నిజమే, నేను ఒప్పుకుంటా అన్నాక ఒకసారి తునిపోయినా నేను.
తుని పోయినాక తునిలో మీటింగ్స్ అవుతుంటే సువార్త గాయకులు అరుణ్ కుమార్ గారని అనౌన్స్ చేసారు. నేనేం చేసినా ఏదో గ్రామ సింహాన్ని పట్టుకొని, అయితే ఇంకొక పాస్టర్ గారిని ఇచ్చిన తెలంగాణ సింహం అన్నాడు. ఏం మంచిగా మాట మంచిగా అంటారు కదా అని నా గ్రామ సింహాన్ని పట్టుకొని ఏదో వీళ్ళు ఎట్లా మెచ్చుకుంటారు అని నేను కూర్చున్నా. తర్వాత దైవజనులు వాక్యోపదేశం చేసే ముందు ఒక మాటను నేను తీవ్రంగా ఖండిస్తున్నా, నా సేవకులు ఎవరు కూడా గ్రామ సింహాలు అనొద్దు, వాస్తవ సింహాలు వాళ్ళే అన్నాడు. దేవుడు అన్నాడు, దేవుని ప్రవక్త అన్నాడు. ఇది ఈ అవినాభావ ఆత్మీయ సంబంధము మెయింటైన్ చేయాలి. మెయింటైన్ కాకపోతే ఎట్లా? ఇది రకరకాలుగా ఉంటుంది. ఈ మెయింటెనెన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇక అది పెద్ద సబ్జెక్టు, చెప్పాలంటే ఒక పట్టాన్న తేలని సబ్జెక్టు. ఏంటంటే ఈ సత్సంబంధము నెలకొల్పబడాలి, అంతేగాని స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చుంటా అంటే కుదరదు. ఫ్లైట్ మోడ్లో పెడతావు, ఓడి చెప్పిండు నీకు ఫ్లైట్ మోడ్లో పెట్టమా? సిగ్నల్ వస్తుందా? ఒక తిక్కలోడు ఫ్లైట్ మోడ్ పెట్టుకుని, ఇంకోటి do not disturb పెట్టుకుంటాడు, ఇంకోటి సైలెంట్ మోడ్లో పెడతాడు. అరే ఏందండి నాకు అర్థం కాదు. దేవుని ప్రజలంగా ఎప్పుడు దేవునికి అందుబాటులో ఉండాలి. నేను ఒక అయ్యగారు రాసిన కొసమెరుపులాగా నేను ఒక కొసమెరుపు రాశా. అందనంత ఎత్తు ఎదగడం అంటే అందరికీ అవును, దేవుని ఎప్పుడన్నా అందుకోగలం మనం? కానీ అందుబాటులో ఉంటాడు కదా దేవుడు. మరి ఆయనే అందుబాటులో ఉంటే నువ్వు తోపు కానివా? బూజీ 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 అట, అది బిజీ అని కూడా చెప్పస్తలేదు నీకు. కనుక ఈ సత్సంబంధం పరిశుద్ధాత్మకు తోచిందే అపోస్తులకు తోచినట్లుగా సంఘ సేవకునికి సంఘ విశ్వాసులకు ఇద్దరికి మధ్య ఏకభావము, ఏకతాత్పర్యము, ఏకప్రేమ, ఒకే దాని యందు మనస్సు ఉంచే ఈ సత్సంబంధం నెలకొన్నట్లుగా ప్రార్థన చేసుకుందాం రండి. పరిశుద్ధుడమ్మ ప్రేమగల తండ్రి, భక్తుల జీవితాల్లో ఉన్న శ్రేష్టత మా జీవితాల్లో కూడా కోరబడొద్దునైనా, దాన్ని మేము స్వయంగా అనుభవించుటకు సహాయము దయచేయమని. పరిశుద్ధాత్మకు తోచింది, అపోస్తులకు తోచింది. ప్రభా, ఈ కడవరితనంలో కూడా దేవుని అపోస్తలుగా ఉన్న మా ఆత్మీయ తండ్రి మా పరిస్థితులను స్పష్టంగా చూడగలుగుతున్నాడు. అలాగే ఆ సత్సంబంధము సంఘములో కూడా ప్రతి వారి మధ్యలో ఇది ఉండాలి. ఎవ్వరు కూడా ఈ నెట్వర్క్ నుండి దూరం అవద్దు. ప్రభా, సంఘ కాపరులకు సంఘ విశ్వాసులకు మధ్య ఇలాంటి ఆరోగ్యమైన సంబంధం నెలకొల్పమని, ఈ సంబంధమును విచ్ఛిన్నం చేస్తున్న సైతాన్ కానీ యేసునామందు తొక్కి సర్వనాశనం చేసి సంఘంలో నుండి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. ఇక ఎన్నటికీ నిజామాబాద్ అగాపే సంఘం మీద వాడి కుతంత్రములు ప్రయోగించబడకుండును కాక, అడుగు పెట్టకూడదని ఆజ్ఞాపిస్తున్నాం, తరిమి కొడుతున్నాం, వెళ్ళిపోమని యేసునామందు ఆజ్ఞాపిస్తూ, దైవమా పరిశుద్ధాత్మదేవ నీవే కంచి వేసి కాపాడమని యేసు పరిశుద్ధనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడు నైన యేసునాథుని నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్యతోడు మనోహర సాహసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక చిరంతన కాలం ఆత్మదేవుడు అనుగ్రహించు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమను అన్యోన్యతలో సదాకాలము స్థిరపరచబడునుగాక. Amen, amen, amen. యేసు రక్తమునకి జయం, ప్రభుయేసు రక్తమునకి జయం, ప్రభుయేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.